నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. యాసంగి వచ్చింది, మరి rythu bandhu ఎక్కడ? రైతులు నారుమళ్ళు కూడా చల్లుతూ ఉన్నారు, వ్యవసాయానికి సిద్ధమవుతా ఉన్నారు. పిండి బస్తాలు తెద్దామన్నా ఒకవైపేమో పిండి బస్తాలు దొరకలేదు, ఇంకోవైపు పిండి బస్తాల లింకులు అంటున్నారు, మళ్ళీ మొక్కజొన్నలు, వడ్లు ఇవన్నీ కొంటేనే యూరియా బస్తాలు. తర్వాత ఇటు పోతే ఇంకా ఏదైనా చేద్దామంటే రైతులకు పెట్టుబడికి డబ్బులు లేకపోయా. మరి వాళ్ళ ఛానల్లో రేవంత్ రెడ్డి మెయింటైన్ చేస్తున్న కొన్ని ఛానల్ వైపు చూసుకుంటే రైతులకు తీపి కబురు, రైతులకు చేదు కబురు, రైతులకు ఇక మొత్తం కట్టలు కట్టలు పెట్టి ఇచ్చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటూ ఈ తీరుగా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే రైతులకు చేదు కబురు పంపింది. ఇప్పటి వరకు కూడా rythu bharosa పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోలేదు. మరి ఇస్తుందా అంటే అది కూడా చెప్పి చావడం లేదు, మరి ఇవ్వమని కూడా చెప్పి చావడం లేదు. ఇక్కడ రైతులు చంపుకుంటున్నారు తప్ప వాళ్ళు మాత్రం ఏది ప్రకటించడం లేదు. అందులోనూ ఈ రెండేళ్ల నుంచి రైతులు అరిగోసలు పడుతూ ఉన్నారు. చాలామందికి తెలుసు, వెనకటి కాలం మోటారు పెట్టి ఏ విధంగా నీళ్లు తోడేటోళ్ళు, ఆనాడులో ఏ విధంగా వ్యవసాయం చేసేటోళ్ళు, ఇవన్నిటిని మీరు చూసే ఉంటారు. మళ్ళీ యాజ్ it ఈస్గా ఈ నవతరానికి, ఈ యువతరానికి చూపించడానికి కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా అవపడుతుంది. మరి ఇప్పటివరకు ఎటువంటి శుభవార్త లేకపోవడం ఘోరం అని చెప్పుకోవాలి. పంట ఏదైనా వర్షానికి కూలిపోయినా కూడా పరిహార నష్టం కూడా లేకుండా పోయింది. ఏదైనా ఒడ్లు తడిసిపోతే కూడా దానిని కొనకపోవడము, ఇదంతా రైతులకు శాపంగా మారింది. మరి కేసీఆర్ ప్రభుత్వాన్ని వద్దనుకొని మాకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలి అని ఎందరో మంది రైతులు చాలా వరకు రేవంత్ రెడ్డికి ఓటేశారు. మరి ఓటు వేసినందుకు న్యాయం చేయాలి కదా, న్యాయం కూడా చేయలేదు. ఇప్పుడు చూద్దాం. రైతు బతుకు తలకిందులు, కాంగ్రెస్ పాలనలో కుదేలైన వ్యవసాయం, గ్రామాల్లో మళ్లీ సమైక్య పాలన నాటి గోస, చెప్పుల లైన్లు, లాఠీ దెబ్బలు, ఆత్మహత్యలు, రైతు భరోసాకు ఎసరు, బోగస్గా బోనస్, పంట బీమా లేదు, పరిహారము రాదు, ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి పోసుకున్న రైతులు, పంట కొనే దిక్కులేక ధర దక్కక కంట నీరు పెడుతున్న రైతులు. అసలు నిజంగా ఇది ఒక్కొక్కటి వివరించుకున్నా కూడా గ్రామాల్లో మళ్ళీ సమైక్య పాలన నాటి గోసలు. నిజంగానే ఆనాడు ఏ విధంగా వ్యవసాయం చేయాలంటే భార్యల యొక్క పుస్తలు తాకట్టు పెట్టో, లేకుంటే పట్టీలు తాకట్టు పెట్టో, ఈ విధమైన కార్యక్రమాలు చేసి వ్యవసాయం చేసేటోళ్ళు ఆనాడు కాలంలో. మరి వ్యవసాయం సరిగ్గా పండకపోయేసరికి, వ్యవసాయం సరిగ్గా పంట చేతుకు రాకపోయేసరికి పురుగులో లేకుంటే నీళ్లు సరిగ్గా లేకపోవడం, లేకుంటే పెట్టుబడి సహా అందకో రైతు దాన్ని చూసి తట్టుకోలేక పురుగుల మందు తాగి చనిపోయిన రైతులు ఎంతోమంది ఉన్నారు. చెప్పుల లైన్లు, లాఠీ దెబ్బలు, ఆత్మహత్యలు, చెప్పుల లైన్లు యూరియా కోసం మళ్ళీ మొదలైనవి చెప్పుల లైన్లు, లాఠీ దెబ్బలు, ఆ లైన్లో సరిగ్గా నిలబడకుంటే లాఠీలతోటి పోలీసు పహారాలో యూరియా పంపకం, ఆత్మహత్యలు, సరైన గిట్టుబాటు ధర లేక, rythu bandhu, rythu bharosa ఇటువంటి పెట్టుబడి సహాయం లేక ఈరోజు రైతు బంధు ఏందో ఏం చేయాలో అర్థం కాక ఒక రెండు రోజుల వెనకాల ఒక రైతు ఫామాయిల్ తోటలో నేను వ్యవసాయం చేసి బాగా నష్టపోయాను, అప్పుల పాలయ్యాను అనుకుంటూ సెల్ఫీ వీడియో తీసుకొని పురుగుల మందు తాగి చనిపోయిన వ్యవహారాన్ని కూడా మనం చూసాం. రైతు భరోసాకు ఎసరు, బోగస్గా బోనస్. rythu bharosa ముచ్చట ముట్టుకుంటే 3 సార్ల rythu bandhu ఎగ్గొట్టిండు. 3 సార్లు ఎగ్గొట్టి ఇప్పటివరకు rythu bharosa అనేది జాడ లేకుండా పోయింది. ఇక బోనస్ విషయానికి వస్తే ఆ బోనస్ విషయం దేవునికి ఎరగాలి, ఇక దేవునికే తెలవాలి, ప్రభుత్వానికి కాదు, రైతులకు కాదు, దేవునికే తెలవాలి. ఈ యొక్క అరాచక పాలన, ఈ యొక్క ఘోరమైన పాలన గిట్లా ఉంటుంది వీళ్ళతోటి. పంట బీమా లేదు, పరిహారము రాదు. పంట బీమా అయితే ఇక చెప్పలేదు. ఇక నేను చెప్పాను కదా, ఏదైనా మొన్న మొంత తుఫాన్ వస్తే ఎంత ఘోరంగా అసలు మొత్తం చేతికొచ్చిన పంట మొత్తం నేల మీద వాలిపోతే ఆదుకునే నాదులు లేదు అక్కడ, ఒక్కడంటే ఒక్కడు లేడు. అంత గోసగా అయిపోయింది వ్యవహారం. ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి పోసుకున్న రైతులు మొన్న నారుమళ్ళు వేసుకున్నారు. ఎప్పుడంటే ఎండాకాలం సీజన్లో, యాసంగి సీజన్లో నారుమళ్ళకు కానీ లేకుంటే ఈ పంట పొలాలకు కానీ నీళ్లు సకాలంలో అందక, కరెంటు చక్కగా అందక, భూగర్భ జలాల్లో నీళ్లు తగ్గిపోవడంతో మళ్ళీ ట్యాంకర్లతో నీళ్లు పోసే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. పంట కొనే దిక్కులేక ధర దక్కక కంట నీరు, ఇది రైతుల యొక్క ఆవేదన. మరి దీన్ని ప్రభుత్వం ఎందుకు దృష్టి సారించడం లేదు? వ్యవసాయ శాఖ మంత్రి అయిన తుమ్మల నాగేశ్వరరావు, అతను తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి లేకుంటే వ్యాపారవేత్తన? నేను వ్యాపారవేత్త ఎందుకు అంటున్నా అంటే, మనకు 28 లక్షల మెట్రిక్ టన్నులు రావాల్సిన యూరియాని రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఇద్దరు కలిసి 500 కోట్లకేమో కర్ణాటక అమ్ముకున్నారు, 200 కోట్లకేమో ఆంధ్రప్రదేశ్కి అమ్ముకున్నారు. అందుకే అడుగుతున్నా, వ్యవసాయ శాఖ మంత్రి వ్యాపార. మరి ఈరోజు ఇప్పటిదాకా రైతుల గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ప్రభుత్వం కూడా దీని మీద మీరు ఆలోచించండి. ఒకటి, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చూసుంటారు, ఇప్పుడు ఈ యాసంగి సీజన్ స్టార్ట్ అయింది, టింగ్ టింగ్ అనుకుంటూ అందరి ఫోన్లు మోగేటట్టుగా rythu bandhu వేసేటోడు. ఎందుకు? ఇప్పుడు విత్తనాలు కొనుక్కోవచ్చు, దాంతో పిండి బస్తాలు కొనుక్కోవచ్చు, లేకుంటే ఆ కూలీలకు కూడా అంతో కొంత ఆసరకు వస్తాయి ఆ డబ్బులు, కొంచెం పెట్టుబడి యొక్క ఖర్చులను తగ్గిపోయే వాళ్ళకి ఆసరా సహాయం అవుతుందని కేసీఆర్ గారు ఈ టైంకి రైతులకు rythu bandhu వేసేది. మరి ఇదే టింగు టింగు పోయి డంగు డంగు అన్నాడు, టింగు టింగు అన్నాడు, ఆ డంగు పోయింది టింగు పోయింది. ఇక రైతులు మాత్రము పురుగుల మందు తాగుడు, చనిపోవుడు, అట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇంత ఘోరంగా మారిపోతుంది పరిస్థితి. అయినా కూడా ప్రభుత్వం దీని గురించి పట్టించుకోవడం లేదు, దీని మీద దృష్టే లేదు. అసలు ఎక్కడ దిక్కుమాలిన ప్రభుత్వాన్ని గెలిపించుకున్నామని చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు ఈ సీజన్లో rythu bandhu ఇవ్వాల్సింది పోయి ఇదే టైంలో స్థానిక ఎన్నికలు పెట్టి రైతులు ఇప్పుడు rythu bharosa మర్చిపోవాలి, అందుకనే ఇప్పుడు స్థానిక ఎన్నికలు పెట్టి రైతుల్ని ఆ rythu bharosa మర్పించి రైతులు ఎక్కడ గల్లబట్టి అడుగుతారనే ఆ యొక్క టాపిక్ని డైవర్షన్ చేసేసి రేవంత్ రెడ్డి సభలు పెట్టి తిరుగుతూ ఉన్నాడు.
ఇప్పుడు సమస్యలు తక్కువైనాయా? రేవంత్ రెడ్డి ఓట్లు అడగడానికి అవసరమే వచ్చింది. సర్పంచ్ ఎన్నికల కోసం ఓట్లు అడగాల్సిన అవసరమే వచ్చింది. రేవంత్ రెడ్డి చేస్తున్నది ముమ్మాటికి తప్పే. 100కు 100% రేవంత్ రెడ్డి చేసే తప్పే. ఇక్కడనే రైతులు మేలుకోవాలి. మీరు ఏదైతే ఎకరానికి రేవంత్ రెడ్డి ఒక మాట మార్చలేదు, సంవత్సరానికి ఎకరానికి 15,000 అని చెప్పిండు. 15,000 పోయి తర్వాత 12,000కు వచ్చిండు. ఇప్పుడు ఒక పంటకి 6,000 రూపాయలు, అది కూడా ఇవ్వడం చేత కావడం లేదు. మళ్ళీ నేను దివానేగా అన్నా, మొన్న కేసీఆర్ అంటుండు కాంగ్రెస్ వస్తే rythu bandhu రాదని, మేమైనా దివానేగాళ్ళమా అన్నావు. మరి ఈరోజు ఎవరు దివానేగాళ్ళు అవుతున్నారు? rythu bandhu ఇయ్యని దివానేగాడేవాడు? rythu bandhu ఇవ్వాలి, ఇదే సీజన్లు ఇవ్వాలి. ఇప్పటి వరకు rythu bandhu లేదు. మరి వానాకాలం ఓట్లకు బోనసులు కూడా లేవు. మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు? రోజు రోజుకేమో అప్పులు కుప్పలుగా మారుతూ ఉన్నాయి. తెలంగాణ ఆర్థిక వ్యవస్థ రోజు రోజుకు పడిపోతూ ఉంది. మరి ఏం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి? దీనిపైన ప్రతి ఒక్క రైతాంగం వారు చైతన్యవంతం అవ్వాలి. మనకు రావాల్సిన rythu bandhu పైన రేవంత్ రెడ్డి మనకు హామీలు ఇచ్చిండు, మనం కొట్లాడాలి, అడగాలి. అటువంటి రేవంత్ రెడ్డిని నిలదీసిన తప్పు లేదు, గల్లబట్టి గుంజినా కూడా తప్పు లేదు. ఎందుకంటే ఈరోజు రైతులకు అదే కనుక rythu bandhu చెల్లించకుంటే 420 కేసు కింద అతని పైన ఎన్నో కేసులు నమోదు చేయించవచ్చు. మాట తప్పాడు, మోసం చేశాడనే విషయం పైన తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర రైతన్నలు మొదలుగా మేలుకోవాలి. ఒక్క వ్యవసాయం బాగుపడితే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి జీవనోపాధి దొరుకుతుంది. రాష్ట్రం అభివృద్ధి అయ్యేదే వ్యవసాయం వల్ల. రాష్ట్రం ఒక నాగలి సాగుతుందంటే రాష్ట్ర అభివృద్ధి భారతదేశాన్ని మించి ఆ రాష్ట్రం ముందుకు పోతుంది. ఈరోజు అదే రైతు పరిస్థితి ఆగిపోయింది. రియల్ ఎస్టేట్ ఎక్కడ ఉంటుంది, తర్వాత మిగతా తదితర శాఖలు ఆడుంటాయి, ఏది ఉండదు, మొత్తం బంద్ అయిపోతాయి. దయచేసి తెలంగాణ రైతాంగం వారు మేలుకోవాలి. మనకు రావాల్సిన rythu bandhu పైన బరాబర్ కొట్లాడాలి. మీ గొంతుకు నా గొంతేసి తోడేసి మరి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే దిశగా ముందుకు కదులుతాం.